కేజ్రీవాల్కి ఇచ్చిన మధ్యంతర బెయిల్లో కొన్ని షరతులు పెట్టింది సుప్రీంకోర్టు. కేజ్రీవాల్ సాక్షులతో మాట్లాడకూడదని, ఢిల్లీలోని పార్టీ ఆఫీస్కు వెళ్లకూడదని బెయిల్ ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే సీఎం ఆఫీస్కు, ఢిల్లీ సెక్రటేరియట్ కూడా వెళ్లకూడదని తెలిపింది. అంతేకాదు, సీఎం సంతకం తప్పనిసరి అయ్యే ఫైల్స్ తప్ప రోజువారీ ఫైల్స్ పై సంతకాలు కూడా చేయకూడదని బెయిల్ ఉత్తర్వుల్లో పేర్కొంది సుప్రీంకోర్టు. లిక్కర్ కేసులో తన పాత్ర గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని ఆదేశించింది. సాక్షులే కాదు, అధికారులతో కూడా మాట్లాడకూడదని షరతులు పెట్టింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఈ ఉదయం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. లిక్కర్ కేసులో ఈడీ తన్ను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఢిల్లీ సీఎం. విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తూ తీర్పిచ్చింది. కేసును విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. కేజ్రీవాల్ అరెస్టులో పలు అంశాలను పరిశీలించాల్సి ఉందని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. అయితే లిక్కర్ స్కామ్ కు సంబంధించిన సీబీఐ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కస్టడీని పొడిగించింది రౌజ్ అవెన్యూ కోర్టు. ఈ నెల 25 వరకు కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది. ఈడీ కేసులో కేజ్రీవాల్ కు ఈ ఉదయం సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినా సరే సీబీఐ కేసులో కస్టడీ పొడిగించడంతో కేజ్రీవాల్ జైల్లోనే ఉంటున్నారు. లిక్కర్ స్కామ్ లో మార్చి 21న కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. జూన్ 2తో బెయిల్ గడువు ముగియడంతో ఆయన మళ్లీ లొంగిపోవడం జరిగింది. 90 రోజులకు పైగా నిర్బంధంలోనే ఉన్నారు ఢిల్లీ సీఎం. కేజ్రీవాల్ ఇచ్చిన మధ్యంతర బెయిల్లో కొన్ని షరతులు పెట్టింది సుప్రీంకోర్టు. కేజ్రీవాల్ సాక్షులతో మాట్లాడకూడదని, ఢిల్లీలోని పార్టీ ఆఫీస్కు వెళ్లకూడదని బెయిల్ ఉత్తర్వుల్లో పేర్కొంది. అలాగే సీఎం ఆఫీసుకు గానీ ఢిల్లీ సెక్రటేరియట్ కూడా వెళ్లకూడదంటూ కూడా ఉత్తర్వుల్లో పేర్కొంది. అంతేకాదు, సీఎం సంతకం తప్పనిసరి అయ్యే ఫైల్స్ తప్ప రోజువారీ ఫైల్స్ పై సంతకాలు కూడా చేయకూడదని బెయిల్ ఉత్తర్వుల్లో పేర్కొంది సుప్రీంకోర్టు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్లో కొన్ని షరతులు విధించింది సుప్రీంకోర్టు. ఆ షరతులకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నళిని, ఈరోజు ఉదయం సుప్రీంకోర్టు వెలువరించినటువంటి తీర్పు ఏదైతే ఉందో, అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు లిక్కర్ కేసులో అది ఈడీ కేసుకు పరిమితంగానే, అంటే ఈడీ కేసును సవాలు చేస్తూ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈడీ అరెస్టు, దాంతోపాటు కస్టడీకి సంబంధించినటువంటి అంశం పైన. అయితే ఈ అంశంలో కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆ అరెస్టుకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఆ తర్వాత పిఎంఎల్ఏ చట్టంలో ఉన్నటువంటి 1945 సెక్షన్లకు సంబంధించినటువంటి అంశం పైన పూర్తిగా పరిశీలించేందుకు విస్తృత ధర్మాసనానికి ఈ కేసును బదిలీ చేస్తున్నామని కూడా చెప్పారు. ఆ సందర్భంగానే కేజ్రీవాల్కు సంబంధించినటువంటి జడ్జిమెంట్ కాపీ ఏదైతే ఉందో ఆర్డర్ కాపీని అప్లోడ్ చేశారు. ఇప్పుడు ఆర్డర్ కాపీలో పరిశీలిస్తే ప్రత్యేకంగా 5 కండిషన్స్ కేజ్రీవాల్కు పెట్టారు. అంటే తను ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో కీలక వ్యవహారాల్లో జోక్యం చేసుకునే అవకాశం ఉంది. అయితే అవకాశాలన్నింటినీ కూడా తగ్గించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చింది మధ్యంతర బెయిల్ మాత్రమే. ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో 90 రోజులు ఇప్పటికే జైల్లో ఉన్నారు కాబట్టి దీనికి మధ్యంతర బెయిల్ మాత్రమే ఇస్తున్నామని చెప్పారు. సో దానికి అనుగుణంగా తను ముఖ్యమంత్రిగా ఫైల్స్ పైన సంతకాలు చేసేటటువంటి విషయంలో రిస్ట్రిక్షన్స్ పెట్టారు. అసలు ఏ ఫైల్స్ పైన కూడా సంతకాలు చేయొద్దు, సో ఖచ్చితంగా ముఖ్యమంత్రి సంతకం చేయాల్సినదే అని చెప్పి ఉంటే మాత్రం అక్కడ మాత్రం సైన్ చేయొచ్చు అని చెప్పారు. ఇక దాంతోపాటు లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎక్కడా కూడా మాట్లాడొద్దని చెప్పారు. లిక్కర్ కేసులో ఎవరైతే ఇప్పటి వరకు నిందితులుగా కానీ సాక్షులుగా కానీ లేదంటే అధికారులు కూడా ఉంటారు, సో వాళ్ళతో ఎక్కడ కూడా మాట్లాడొద్దు. ప్రత్యేకంగా ఈ లిక్కర్ కేసుకు సంబంధించి అంటే ఏదైతే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఫైల్స్ కూడా చూడొద్దని చెప్పారు. 50,000 పూచికత్తుతో ఈ ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చింది. అయితే కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది కానీ తను ఇంకా తిహార్ జైల్లోనే ఉన్నారు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీతో పాటు సిబిఐ కూడా విచారణ జరుపుతుంది. ఎప్పుడైతే గత నెల సిబిఐ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిందో ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతూనే ఉంది. సిబిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ను కూడా ఇప్పటికే దీనిపైన విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ ముందు ట్రయల్ కోర్టులో సిబిఐకి సంబంధించినటువంటి బెయిల్ కోసం ప్రయత్నాలు చేశారు. అక్కడ రిజెక్ట్ చేయడంతో దాన్ని ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. దానికి సంబంధించి జూలై 17వ తేదీన విచారణ జరగబోతుంది. సో విచారణ తర్వాత సిబిఐ కేసులో కనుక బెయిల్ వస్తే కేజ్రీవాల్ అప్పుడు 2 కేసుల్లో బెయిల్ వస్తుంది కాబట్టి అప్పుడు తిహార్ జైలు నుంచి బయటకు వస్తారు. లేదంటే ఖచ్చితంగా ఆ తిహార్ జైల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా కేజ్రీవాల్ ఒకవేళ ఈడీ కేసు, సిబిఐ కేసుల్లో 2 కేసుల్లో బెయిల్ వచ్చి బయటకు వస్తే మాత్రం ఇప్పుడు చెప్పినటువంటి కండిషన్స్ అన్ని కూడా ఆయన ఫాలో కావాల్సి ఉంటుంది. ఇక మరొక అంశాన్ని కూడా పెట్టారు. ఈ కండిషన్స్ అన్ని పెడుతూనే విస్తృత ధర్మాసనం ఎప్పుడైతే ఈ కేసును విచారణ జరపడం మొదలు పెడుతుందో ఆ సందర్భంగా ఇప్పుడు ఉన్నటువంటి మధ్యంతర బెయిల్ను పొడిగించవచ్చు, లేదంటే వెంటనే ఆ బెయిల్ను ఉపసంహరించే అవకాశం కూడా ఉంటుందనే విషయాన్ని సైతం ఈ సందర్భంగా బెయిల్ ఆర్డర్ కాపీలో స్పష్టంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం పేర్కొంది. నళిని,
రాజు, మీరు చెప్పినట్టుగా ఒక కేసులో బెయిల్ రావడం, మరొక కేసులో రిమాండ్ పొడిగింపు జరగడం. ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఈరోజు ఈ మధ్యంతర బెయిల్ వచ్చినా కూడా ఆనందం లేకుండా పోయింది కేజ్రీవాల్ కు. సో ఆయన ముందున్నటువంటి ఇమ్మీడియట్ ఆప్షన్స్ ఏంటి?
ఎస్, ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాలంటే ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది. సో సిబిఐ కేసులో బెయిల్ రావాలి. ఆ బెయిల్ వచ్చినప్పుడే రెండిట్లో బెయిల్ వస్తుంది, ఆ తర్వాత బయటికి వచ్చేందుకు అవకాశం ఉంది. సో ఇప్పుడు ఏదైతే సిబిఐ కేసు ఉందో ఈ సిబిఐ కేసులో ఏ విధంగానైతే ఈడీ కేసులో న్యాయ పోరాటం చేసి ట్రయల్ కోర్టు, ఆ తర్వాత ఢిల్లీ హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. అదేవిధంగా ఇప్పుడు ట్రయల్ కోర్టులో సిబిఐ కేసుకు సంబంధించినటువంటి బెయిల్ అంశం పూర్తయింది, అక్కడ బెయిల్ ఇవ్వలేదు, దాంతో హైకోర్టుకు వచ్చారు. సో హైకోర్టులో బలమైనటువంటి వాదనలు వినిపించడం, సో ఆ తర్వాత తను అక్కడ బెయిల్ పొందితే బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసమే ఇప్పుడు కేజ్రీవాల్తో పాటు కేజ్రీవాల్ వద్ద ఉన్నటువంటి లీగల్ టీంకు ఉన్నటువంటి టాస్క్ ఒకటే, సిబిఐ కేసులో బెయిల్ రాబట్టుకోవడం. సో దానికి అనుగుణంగానే కావాల్సినటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. న్యాయ నిపుణులంతా కూడా చర్చించి ఎటువంటి అంశాలపైన ఢిల్లీ హైకోర్టులో జరిగేటటువంటి వాదనలు వినిపించాలనే దాని మీద ప్రత్యేకంగా కసరత్తు కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి 17వ తేదీన విచారణ జరగబోతుంది. 17వ తేదీన ఈ సిబిఐ బెయిల్కి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Nalini.
Right Raju, thanks for the live update.